సోషల్ మీడియా వారికి, అలాగే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబాలకి, అందరికీ, కార్యకర్తలకి, నాయకులకి, అలాగే పలమనేరు నియోజకవర్గ ప్రజలకి, మా గంటావూరు ప్రజలకి అందరికీ మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటున్నాను. నిన్నటి దినం ప్రెస్ మీట్ చేసిన టీడీపీ ఆఫీస్లో ఏరా అంటే గంటావూరులో తుమ్మకుప్ప మోహన్కి నేను జాగాలు అమ్మినారని. గంటావూరులో అన్ని ప్రభుత్వాలు చేరి దగ్గర దగ్గర ఒక 5,000 ఇండ్లు ఇచ్చినారు. ఆ 5,000 ఇండ్లలో మనం పోయి ప్రభుత్వం స్థలాలు ఇచ్చిన వాళ్ళు ఎవరు రావడానికి చూస్తే ఒక 2,000 మంది కూడా తేలరు మనకి. ఒక 3,000 మంది దాకా ఇండ్లు అమ్ముకుంటారు. ఎందుకు అమ్ముకుంటారంటే వాళ్ళ బిడ్డల పెళ్ళిళ్ళకో, వాళ్ళ మంచి చెడ్డకో, లేదా ఆసుపత్రి ఖర్చులకో దీనికోసం అమ్ముకో ఉంటారు. దాని భాగంగానే అది వైఎస్ఆర్ నగర్లో ఒక ఇల్లు తుమ్మకుప్ప మోహన్కి అమ్మినారంటే ముందు పట్టా ఇచ్చిన వాళ్ళు ఒక వ్యక్తికి అమ్మినారు. ఆ వ్యక్తి వచ్చి మనకు తుమ్మకుప్ప మోహన్కి అమ్ముకున్నారు. ఆ వ్యక్తి కూడా మా తమ్ముడే. ముందు పట్టా ఇచ్చింది వేరే వాళ్ళకి, మా వాని మా తమ్ముడు కొన్నాడు, మా తమ్ముడు వానికి అమ్మినాడు. మా తమ్ముడే అని కాదు కదా, 3,000 మంది ఇట్లా అమ్ముకో ఉండేది ఆడ. దాన్ని ప్రత్యేకంగా తీసుకొచ్చి రిజిస్టర్ డాక్యుమెంట్ చూపినా మంచిది. ఏదో దొంగ పట్టా ఏమి చూపించలే నువ్వు కూడా పాపం. రిజిస్టర్ డాక్యుమెంటే ఎవరి పేర్లో ఉండాలి, ఎవరు అమ్మినారు ముందు కూడా ఇంకో పట్టాను చూసుకో ఒకసారి కావాలంటే. అది ఒకటి. ఇంకోటి మా లోకన్న కోడలు రంగాపురం టర్నింగ్లో లోకయ్య హోటల్ అని ఉంది, అందరికీ తెలిసి ఉంటుంది పాత హోటల్. ఆయన కోడలు పెద్ద కోడలు 2 జాగాలు ఆక్రమించుకుంటే గంటావూరు కాలనీ, ఇందిరమ్మ కాలనీలో అప్పుడు విఆర్ఆర్లు ఎంఆర్ఆర్ అంతా వచ్చి ఎంక్వైరీ చేసి ఈ 2 స్థలాలు నువ్వు పెట్టుకోండి అమ్మ, ఒక స్థలం నీదే, ఒక స్థలం ఇంకోరిది అనేసి వాళ్ళకి జగనన్న పట్టా ఇచ్చి లోన్ శాంక్షన్ చేసి ఆయన ఇల్లు కట్టుకుంటా ఉంటే బెదిరించి తిట్టి గిట్టి కొట్టి ఏమ్రా అంటే మేము లోకల్గా ఉండేవాళ్ళు, మేము పుట్టింది మొన్న కూడా మేము మీటింగ్ చెప్పినాను, మీ వీళ్ళు దౌర్జన్యాలు చాలామంది గంట వాళ్ళు అందరూ అని చెప్పా, ఒక ఇద్దరు ముగ్గురు ఉండారు, మాట్లాడితే దూషించేది కాలనీ వాళ్ళకి, మాట్లాడితే తిట్టేది. దాని భాగంగానే ఈ అమ్మ నువ్వు ఇల్లు కడితే నేను కిరీసాలు వేసి తగులు పెట్టుకుంటాను అని అడ్డం వచ్చింది. ఏమ్మా నువ్వు ఇల్లు కిరీసాలు వేసి తగులు పెట్టుకుంటే నీకు జాగా వదిలేయాలా అనేసి నేను మాట్లాడేది వాస్తవమే. మాట్లాడి ఎవరు పట్టా ఇచ్చినారు వాళ్ళు తీసినాను. ఇది మళ్ళా ఇంకోటి నేను ఏదో 5.5 లక్ష 6 లక్షలు తీసుకున్నాను అన్నాడు. అంత దురదృష్టశాతం నాకేం పట్టలే. ఆ అమ్మకు కూడా ఇచ్చిన పట్టా ఈ రోజు కూడా ఎంఆర్ఓ ఆఫీస్లోనే ఉండాది.
ఆమె చెప్పింది కదనా, ఆమె దగ్గర డబ్బులు తీసుకొని మీరు పట్టా ఇచ్చారనేసి రాయిచ్చామని మీరు చెప్పారు.
ఏమని పట్టా నేను డబ్బులు తీసుకొచ్చినా ఎంఆర్ ఆఫీస్ ఇచ్చినారా?
ఆమె చెప్పింది నేరుగా ప్రెస్ మీట్లోనే వచ్చింది కదా.
ఆ అమ్మ రాలేదే.
ఒక ఆమె పెద్ద ఆమె వచ్చింది కదా.
ఆ పెద్ద అమ్మ వచ్చిండేది పట్టా ఇచ్చిండేదని కాదు, ఆ అమ్మకు వచ్చి నాకు జాగా ఏదో మార్చిసినారని.
అనేసి వచ్చింది.
అదే డబ్బులు తీసుకొని మార్చిచ్చాను అని చెప్పింది.
అయితే 212 పట్టాలు ఎందుకు మార్చలేదు డబ్బులు తీసుకుని?
నాకు దాని గురించి చెప్పండి.
212 పట్టాలు ఎంఆర్ ఆఫీస్లో ఉన్నాయి. అప్పుడు గడప గడప మన ఎమ్మెల్యే గారు తిరిగినప్పుడు ఎవరు ఎవరు గుంతల్లో కాలంలో వచ్చినాయి, దాన్ని మార్చేయండి అంటే అన్నీ కలెక్ట్ చేసుకుని పోయి ఎంఆర్ ఆఫీస్లో ఇచ్చినాం. మనకు లేదు, మనకు అధికారికంగా కలెక్టర్ గారి దగ్గర నుంచి సంతకం కావాలంటే ఆ లిస్ట్ ఎత్తుకుని పోయి మన మీడియాలో కూడా చూపించారు. అదే తీసుకుని పోయి సంతకం తీసుకొచ్చి కలెక్టర్ దగ్గర ఎంఆర్ ఆఫీస్లో ఇచ్చినాం.
నిన్న ఒక స్వామి కూడా మీ పైన ఆరోపణ చేశాడు కదా.
స్వామి చెప్తాను ఆ మాట కూడా. ఆయనకి గతంలో ఒక స్థలం ఇచ్చినారు, ముందర ఉండే స్థలము 156, 176, అది లైన్ ఉండాలనేసి దాని పక్కన స్థలం మార్చిచ్చినారు. మళ్ళా లైన్ ఉండే స్థలం కూడా నాదే, ఈ కూడా నాదే అంటే ఒక మనిషికి ఒక స్థలమే ఇస్తారు, రెండో స్థలం ఎందుకు ఇస్తారు అనేసి ఆడ ఏదో పార్టీ కార్యాలయం పాడు కడదామనేసి క్లీన్ చేసి జెండా పెట్టింది వాస్తవమే. లేని ఆరోపణలు ఎవరో అంతే ఎవరో చేస్తే నేను యా పొద్దు యా జాగాలు అమ్మలేదు, యా జాగాలు నేను అమ్మే అంత బ్రోకర్ పనిచేసే అంత టైం కూడా నాకు లేదు. ఇప్పుడు నువ్వు చేస్తా ఉంటే చాలా ఉన్నాయి, అవి అంతా ఎత్తి చూపిస్తే నీకే సిగ్గుచోటు. చూపించమంటే మొత్తం పత్రాలు నువ్వు అమ్మిండేవి, నువ్వు రాయిచ్చిండేవి, నువ్వు ఎవరు ఆడోళ్ళ పేర్లో గంటలో డబ్బులు వేసి ఆ లిస్ట్తో సహా బ్యాంక్ స్టేట్మెంట్తో సహా తెచ్చి చూపిస్తాను నీకు కావాలంటే. నీ మాదిరి గంటావూరు ప్రజలు నేను ద్రోహం చేయలే. 10,000 మంది జనాభా ఉండే గంటావూరులో ఈ రోడ్డు ఇప్పుడు పోతా వస్తా ఉండే రోడ్డు 9 అడుగులు రోడ్డు. గతంలో రాజశేఖర రెడ్డి గారి కాలనీ పెట్టినప్పుడు 40 అడుగుల రోడ్డు సన్నేశ్వరుని గుడి వెనకాల పెట్టినారు. అమరన్న కూడా తెలుసు, అమరన్న కూడా క్లియర్ చేయాలంటే అప్పుడు కోర్టుకు పోయినారు నాగరాజ కౌన్సిలర్. అది కోర్టులో క్లియర్ అయితానే దాన్ని మాట్లాడదాము, రోడ్ చేద్దామని ఆయన ఉద్దేశం కూడా ఉంది, మా ఉద్దేశం కూడా ఉండింది. కాబట్టి నువ్వు ఆ ఫైల్ ఏం చేసినావు ఏమో తెలీదు, టక్కని రాత్రి రాత్రి నువ్వు అడ్డం గోడ కట్టించేసినావు. ఏమే కేవలం మా వాళ్ళని ఒక మా వాళ్ళు మీ వాళ్ళు అనేసి ఒక కుటుంబం కోసము ఈరోజు 10,000 మంది జనాభాకే రోడ్ లేకుండా చేసిన పాపం వేసుకునింది నువ్వు, నేను కాదు. కావాలంటే చూడు, గోడు ఫోటోలు కూడా చూపిస్తా సన్నేశ్వర గుడి వెనకాల. ఇంకొకటి చెప్తున్నారు, అమరన్న నాకు అన్ని డైరీల్లో అన్ని తావులో పిలుచుకొని పోయి మా వాడు లోడ్ లేండి అని చెప్పినారని చెప్పేసి అడగండి అమరన్నకు కూడా, ఏడన్నా అన్నా నేను ఏడన్నా వ్యాపారం చేస్తాను, నాకు ఆ రకం చేయి ఈ రకం చేయి నేను ఏమన్నా అడిగినానేమో అడగండి అన్నకే కావాలంటే. నేను అమరన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రాకముందు నుంచి నేను డైరీలో సప్లై ఈ డైరీలుగా అన్ని డైరీల్లో పెడతా ఉండింది, 1-2 బండ్లు ఉండినప్పుడు. మళ్ళీ యాపోతే అట్లా చేయాలంటే అమరన్న మినిస్టర్ అయిన తర్వాత మనం దీంట్లో గంటాస్పల్లి దగ్గర ఉండే ఇండస్ట్రీలో మొత్తం నా బండ్లే పెట్టింటాను. నాకు ఒకరికి ఆ రకమైన చేసుకోవాలనే అవసరం నాకు రాలే. ఎందుకంటే పొలిటికల్గా ఉంటాం, ఒక ఫ్యాక్టరీలో అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు, పొలిటికల్గా రకమైన అవసరం లేదని నేను ఏ పొద్దు చేయలే. ఇంత ఎరిగేదానికి నేను కారణము మా తల్లిదండ్రులు, వాళ్ళ ఆశీస్సులు, నా బిడ్డల ఆశీస్సులు, అలాగే వాడు పుట్టి పెరిగినాం కాబట్టి గంటావూరు ప్రజల ఆశీస్సులతో మనం ఇంత మాత్రం ఈరోజు ఉండాము.
ఇది బాగా గుర్తుపెట్టుకో నువ్వు. నేను ఏడో గతంలో ఏదో మా ఇదే బఫే ఇదే బీఫ్ తోలాననేసి మీడియాలో మీరు కనీసం అంటే 6 ఏళ్ళు ముందు వచ్చింది రికార్డు ఇప్పుడు ఎత్తి మీరు ఫ్రెష్గా మీ టీడీపీ విలేకరు పాపం శ్యామన్న దగ్గర మాట్లాడిచ్చి వాయిస్ పెట్టించి నిన్ను ఫ్రెష్గా మీరు రిలీజ్ చేసినారు. చేయండి, తప్పేముండదు. నేను ఏసీ కంటైనర్లు పెట్టినాను, నేను మీట్ వేసుకుని వచ్చింది వాస్తవమే, మీ మాదిరి అబద్ధం చెప్పను. అది మీకు ఒరిస్సాలో పోలీసు వాళ్ళు పెట్టింది వాస్తవమే, అది చెక్ చేసినారు. ఆ బఫెలో మీట్ ఎవరిదైనా ఈరోజు ఇండియాలో మొత్తము అలానా మీట్స్ అనేసి ఉండాది. మీ పార్టీలకంతా నడిపించేదానికి గిఫ్ట్లు ఇస్తారు పాపం అలానా మీట్స్ అయినా. వైన్ చెక్ చేపించినాడు, బెఫెలో మీట్ అని తేలింది. బెఫెలో మీట్ అంటే ఎనుముల మీట్ అని అది తెచ్చి మీ ఇంటికాడ ఏమి ముడ్లు పెట్టి అమ్మలేదు నేను, అట్లా అమ్మేవాడు కదా. ఏసీ కంటైనర్లు పెడితే చేపలు, రొయ్యలు, మీటు, ఫ్రూటు అన్నీ తోలుతాం నాయన. దాంట్లో భాగంగా అన్ని వేసుకుని వచ్చినాం చెన్నైకి. చెన్నై నుంచి అది విదేశాలు పోతుంది, జూ పార్కులు దాని దీనికి. ఆ మాట ఎత్తుకుంటే మొన్న వైజాగ్లో మీ పార్టీ ఎమ్మెల్యే కోల్డ్ స్టోర్లో 1,80,000 టన్నులు గోమాంసం దొరికింది, అది కూడా అదేనా అయితే చెప్పండి. ఏసీ గోడను పెడితే బెఫెలో మీట్ దొరికితే వైన్ అది చేయనట్లుగా, వైన్ అది చేయనట్లంటే నేను ఏసీ బండ్లు ఇది నేను చేయనట్లే కదా లెక్క. ఏసీ బండ్లు పెట్టేది అన్ని రోడ్లు తోలేదానికి. ఏదో మీరు వచ్చి బురద సల్లేసి డైరీల పేరు చెప్పి నా కొడుకు కట్టాలంటే అది నువ్వు కాదు, నీ తరం కూడా కాదు, ఆ దేవుడు ఉన్నాడు. 10 రూపాయలు నేను సంపాదించినాను, నా బండిలో కష్టపడి సంపాదించినాను, మొత్తం తినేలే. నా గంటారు ప్రజలకి, నా వాళ్ళకి, నా ప్రజలకి కరోనాలో ఏం రా చేసినాను ప్రజలు తెలుసు, నేను మంచి చెడ్డ ఏం రా చేసినానని తెలుసు. మొన్న కూడా గంటారులో ఒక పాపకి లివర్ ట్రాన్స్ప్లాంట్ చేసిన 40 లక్షలు అయ్యా సమే, 40 లక్షలు లివర్ ట్రాన్స్ప్లాంట్ చేసిన, 40 లక్షలు ఇచ్చినాను నేనే, 40 లక్షలు ఇచ్చి లివర్ ట్రాన్స్ప్లాంట్ చేపించినాను. ఎవరు నా ఘనత ఉండాదా చెప్పు. మీరు చేయనిదే ఆరోగ్యశ్రీ ఎత్తేహిన వల్ల ఈరోజు ఎంతమంది బాధపడుతున్న పేద ప్రజలు తెలుసునా? జగన్ అన్న ఉండే అప్పుడు 25 లక్షల రూపాయలు గ్యారంటీ ఇచ్చిండ్రు. మీరు చేస్తా ఉండే పనులకి ఎవరైనా ఈరోజు పేద ప్రజలు ఎంతమంది సస్తా ఉన్నారు తెలుసునా మీకే? ఇదంతా గుర్తు పెట్టుకోండి, ఊరికే కలిపెట్టద్దండి. దేవుడు మీకు అవకాశం ఇచ్చాడు, మంచి పనులు చేయండి. ఆడిపోయేది ఏపీసీసీలో నేను గతం 25 ఏళ్ళుగా బండ్లు పెట్టుకుంటా ఉన్నా. నేను కూడా 4 ప్లాట్లు ఉన్నాయి ఏపీసీసీలో, అమరన్న కూడా తెలుసు. అదే పబ్లిక్ పర్పస్ అనేసి ఒక అర్ధ ఎకరా జాగా వదిలినారు. నా బండ్లు కూడా పెట్టుకున్నాను, వేరే వాళ్ళ బండ్లు కూడా పెట్టుకున్నారు, అందరూ రిపేర్ పర్పస్ కోసం వాడుకుంటున్నారు. ఇక్కడ ప్రెస్ మీట్ పెడితే ఆడ ఏపీసీసీ వాళ్ళు వచ్చి బండ్లు తీయండి, బండ్లు తీయండి అంటారు. మీరు ఇది ఏం సమస్య, ఇది అర్థం కాలే. ఈరోజు మున్సిపాలిటీలో 300 మంది ఉండే సంస్థ, దాని తర్వాత ఏదైనా 250 మంది ఉండే సంస్థ ఏదైనా టౌన్ లోపల ఏదైనా చూపించండి మీరు.
చూపించండి, మీ కాళ్ళ కింద దూరుతా కావాలంటే. 300 మంది డ్రైవర్లు, క్లీనర్లు ఈరోజు దేవుడు నాకు వాళ్ళకి జీవనోపాధం చూపించేదానికి ఒక దావు చూపించినాడు. 300 మంది నా దగ్గర ఉన్నారు స్టాఫ్. అంతమంది 300 మంది అంటే వాళ్ళ కుటుంబాలు లెక్కేసుకో, అంతమందికి మార్గదర్శిగా నిలిచినాను, అంతమందికి బతుకుతెరువు చూపిస్తా ఉన్నాము. నా పైన బురద చల్లేది, బండ్లు ఎత్తేయండి అనేది ఎత్తేస్తాంలే సమయం, మీరే బతకండా, మీరే ఉండండి, లేని తప్పు ఆరోపణలు చేయొద్దండ. తప్పు చేయంటే మీరు రుజువు చేయండి. ఊరికే వైన్ పిలుచుకుని వచ్చి వైన్ దగ్గర ఒక ప్రెస్ మీట్ వీని దగ్గర తప్పు చేయండి అధికారంగా నేను మొన్నే చెప్పినాను కదా, డాక్యుమెంట్స్గా రాండా, వాయిని ఎట్లా కృష్ణప్ప యాడో పంపిస్తామన్నారు కదా, పంపించండి. పోయేదాని సిద్ధం, తప్పు చేయండి పోయేదాని సిద్ధము. ఊరికనే బుద్ధి ఏదో మాట్లాడేయాల. మీరు మాట్లాడే మాట వల్ల ఇది యార్పోతాను తెలిసినా యో మీకు కొంచెం నా సిగ్గు శర్మం ఉండల్లా. నువ్వు ఓపెన్గా చెప్తా ఉండా, నా పైన ఎవరన్నా ఏమన్నా మాట్లాడండా. మేము గెలిపిస్తే అమరన్న మంత్రి అయినాడియా, మీరు గెలిపిస్తే ఆయన మంత్రి లేకుండా పోతా ఉన్నది. మేము గెలిపిస్తే అమరన్న మంత్రి అయినాడు, మీరు గెలిపించినారు అంటున్నారు కదా, మీరు చేస్తా ఉండే పనులకి, పనికిరాని పనులకి పాపం అమరన్నకి మంత్రి పదవి రాకుండా అవుతా ఉంది. అది ఆలోచించి బుద్ధి పెట్టుకుని మాట్లాడండి. మంత్రి అయితే మాకు కూడా సంతోషం, ఏదో మా వైఆర్ నియోజకవర్గం డెవలప్మెంట్ అవుతుంది. మీరు చేస్తా ఉండే పనులకే అధిష్టానం చూసి పాపం వాయిన్కి ఏదో ఒక రకంగా మాట్లాడేట్టుగా ఉండాలి. ఇంతటితో వదిలేయండి, ఇది పద్ధతి కాదు. తప్పు చేసినాడు కదా జాఫర్, శిక్షించండి. ఇంకొకట నిన్న ఆయన మిలిటరీ మ్యాన్, మిలిటరీకి పోయి వచ్చినోడు పాపం నీతి నిజాయితీగా బతుకుతాను నీతియా, అలాంటి వాడిని పెట్టుకుని నువ్వు వచ్చి సత్యం చేయండి అల్లా. వద్దు నాయనా, మేము లేదంటే నీ జీవిత చరిత్ర లేదు, నేను ఈయన గానా లేదంటే నువ్వు కౌన్సిలరే లేదు. ఆ విషయం అమరన్నకు తెలుసు. అమరన్న ఇంట్లో పిలుచుకుని మేము మా చేతిలో చేతిచ్చి మాట్లాడినాడు అనేసి నువ్వు కౌన్సిలర్ అయినావు, లేకపోతే నీ జీవితంలో నువ్వు కౌన్సిలర్ అయినావు అదే రంగాపురంలో. నీ గురించి మాట్లాడుకుంటున్నప్పుడు మళ్ళీ మాట్లాడుతూ ఉండా, గుర్తు పెట్టుకో, ఇదంతా ఫ్యూచర్ గుర్తు పెట్టుకొని మాట్లాడండి. అందరూ మాట్లాడి ఏదన్నా ఇంకొకసారి మాట్లాడంటే ఆలోచించి మాట్లాడండి. అందరికీ నమస్కారం.